Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇంకొక స్టాక్ ఓపెనింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేనైతే రెడీ అయిపోయాను. ఇది కూడా మన కలెక్షన్లోని శారీయే, సెవెన్ ఫిఫ్టీ ప్రైజెస్. ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇంకా ఈ శారీ గురించి తర్వాత అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మనం స్టాక్ అయితే ఓపెన్ చేసేద్దాము. అండ్ చాలా చిన్నగా ఉందని చెప్తున్నారా, చాలా వరకు ఇందులో ఆర్డర్స్ అయినవి. అండ్ ఇంకా కొత్త డిజైన్ కూడా శారీస్ అయితే ఉన్నాయి. కళ్యాణి కాటన్ కూడా కలర్ ఆప్షన్ అడిగారు కదా, అవి కూడా తీసుకొస్తానండి. ఇదిగో ఎంత బుజ్జిగా ప్యాక్ చేశారో చూడండి. ప్యాకింగ్ అయితే నీట్గా ఇచ్చారు. ఇందులో ఏం వెరైటీస్ ఉన్నాయో ఇప్పుడు చూసేద్దాం. ఎలా పడితే అలా కట్ చేయొచ్చు, బట్ ఇది కూడా మనకి పార్సల్ బ్యాగ్ లాగా ఉపయోగపడుతుంది కదా అనేసి తీయట్లేను. కొంచెం పాస్ చేయటం అంటే మొత్తం ఆఫ్ చేయకుండా ఇక్కడ. ఓకే, ఇందులో ఏమేమి వచ్చిందో చూద్దాం. అండ్ కొత్త కలెక్షన్ అయితే కుప్పడంలో అయితే తీసుకొచ్చానండి. ఇది చూపిస్తాను. అమ్మో, పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంత చిన్న పార్సలే మోయలేవు అని ఇంకా కామెంట్ చేస్తారు. అండ్ మంచి కుప్పడంలో అయితే ఫ్యాన్సీ ఐటమ్ అయితే వచ్చేసింది చూడండి. ఈ శారీ అయితే మనకి colour option single uniform pattern అండి. శారీ కంప్లీట్గా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా అయితే ఇచ్చారు. అండ్ దీని కాస్ట్ అయితే ఎంత రీజనబుల్ అంటే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్, ఇవైతే కలర్ ఆప్షన్స్ లేవు. అండ్ ఇవి కూడా మనకు ఆర్డర్ అయిన శారీస్ ఇందులో. అండ్ ఇంకొకటి అండి, ఆర్గాంజాలో తీసుకొచ్చాను. మంచి వైట్ కలర్ బేస్తో అయితే శారీ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. కాస్ట్ వైజ్గా అయితే ఎంత రీజనబుల్ అంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. కంప్లీట్గా శారీ లుక్ అండి ఇది. మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. చిన్న సెట్, కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క కలర్ ఆప్షన్ ఇందులో ఎక్సలెంట్ అని చెప్పాలి. And pink, blue, yellow. ఇంకా ఈ శారీ గురించి చెప్పనవసరం లేదు. ఫుల్ అంటే ఫుల్గా సేల్ అవుతున్నాయి మన కలెక్షన్లో అయితే. విస్కో శారీస్ చాలా రీజనబుల్లో ఉన్నాయి అక్క అని అడుగుతున్నారు కదా, జస్ట్ త్రిబుల్ నైన్లో అయితే మంచి విస్కో జార్జెట్ శారీ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్, ఇందులో ఇంకొక కలర్ కూడా వేయించాను. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ వచ్చేసి రెడ్ కలరు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. సేమ్ కాస్ట్ అండి, త్రిబుల్ నైన్. త్రిబుల్ నైన్లో ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఈ శారీ గురించి చెప్పాలి, ఈ శారీ అసలు షార్ట్ వీడియో తీయలేదు, లైవ్లో షేర్ చేయలేదు, బట్ ఓపెనింగ్ వీడియోలోనే సేల్ అయిపోయాయి ఇందులో పీసెస్ అయితే. మళ్ళీ కొంచెం ఆర్డర్ బట్టి మళ్ళీ తీసుకొచ్చాను. ఫోర్టీన్ హండ్రెడ్ శారీస్ అండి ఇవైతే. ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా మనకు ఈ డిజైన్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ శారీ. మంచి బ్లౌజ్కి అయితే సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా కలర్ ఆప్షన్ ఇంకొకటి అయితే వేయించలేదు, సేమ్ కలరు అండ్ రెడ్. చెప్పాను కదా విస్కో జార్జెట్ శారీస్లో ఫుల్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి లేస్ ప్యాటర్న్ వచ్చేసి, అమ్మా దీని గురించి కూడా చెప్పాలి. లేస్ ప్యాటర్న్ వచ్చేసి శారీ మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ కంప్లీట్గా హెవీ స్పాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ కూడా మనకి నీట్గా ఇచ్చారండి. లేస్ ప్యాటర్న్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ. శారీ చూసారు కదా ఎంత లుక్లో ఉంది. దీని కాస్ట్ అయితే మీరు అస్సలు గెస్ చేయలేరు, అంత రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ స్టాక్ అయితే ఇచ్చేస్తాను. ఒక క్లూ అయితే ఇస్తాను, థౌజండ్ బిలోనే ఉంటుంది దీని కాస్ట్ అయితే. ఈ శారీని చూసి హెవీగా ఉంటుంది అనుకునేది అస్సలు లేదు, థౌజండ్ బిలియన్ బిలోనే ఉంటుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదిగో కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఎయిట్ కలర్ చార్ట్ ఉంది. మంచి లేస్ ప్యాటర్న్ వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్క లేస్ ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఓకేనా, ఇది అండి ఈ రోజు కంప్లీట్గా స్టాక్ అయితే. అండ్ నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ వచ్చేసి శారీ ఇక్కడ పెట్టారా, అండ్ నేను చూపిస్తాను, షార్ట్ వీడియో తీస్తాను కదా, ఇప్పుడు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ శారీ అండి. ఈ శారీ కావాలి అన్న ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది మన దగ్గర అయితే. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.